Welcome to Telangana B R S Tech. Subscribe చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో మాత్రం తప్పక చూడండి. మదర్స్ డే రోజు ఉచిత అన్నదానం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా రకాలైనటువంటి అన్నదానాలు జరుగుతున్నాయి. మరి ఈ యొక్క అన్నదానంలో ఇక్కడ పప్పు, అలాగే స్వీటు, మరి పన్నీరు కూర, మసాలా వంకాయ, ఆలు కర్రీ, బగారన్నం, ఇక్కడ పులిహోర, రసం, వైట్ రైస్, అలాగే పప్పు, సాంబార్, దొండకాయ ఫ్రై, ఇంకా చాలా గుత్తొంకాయ కూర, అనేక రకాల ఆహార పదార్థాలు మన పంజగుట్టలో బీదలందరికీ మాతృ ప్రేమ అంటే ఇలా ఉంటుంది అని చూపించడానికి మన హైదరాబాద్లో, అందుకే మన ఆంధ్రప్రదేశ్ను, మన తెలంగాణను అన్నపూర్ణ అని అంటారు. ఇంత గొప్ప సేవ చేయటం అనేది జీవితంలో చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ ఫౌండేషన్ మాట్లాడి చెప్తున్నారు, నేను గత పది సంవత్సరాలుగా ఈ సేవ చేస్తున్నాను. ఇది మదర్స్ డే అంటే ఉమెన్స్ డే, మదర్స్ డే గొప్పతనాన్ని తనకు తోచిన విధంగా ఈ విధంగా నేను చేస్తున్నా. మరి ప్రతి వారికి అన్నం పెట్టడం మాతృత్వంలోని ఒక భాగం. ఫస్ట్ టైం మీరు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మాతృ దినోత్సవం రోజు చాలా రకాలైన వంటలండి. పులిహోర పెడుతున్నారు, వైట్ రైస్ పెడుతున్నారు, పప్పన్నం పెడుతున్నారు, బగారా రైస్ పెడుతున్నారు. ఇలా టెన్ ఇయర్స్ నుంచి అంటే వన్ డే వన్ డే పెడతారు. ఈ విధంగా పెట్టడం పంజగుట్టలో చాలా శుభ పరిణామం పరిమాణంగా భావిస్తున్నాం. అయితే వీళ్ళు చాలా చదువుకున్న వ్యక్తులు తమ పాకెట్ మనీ కావచ్చు, తమ సొంత డబ్బులతో ఒక టీంగా ఏర్పడి బీదలకు అన్నం పంచాలి. మాతృత్వం యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి ఈ విధంగా అన్నదాన కార్యక్రమాలు మన పంజగుట్ట హైదరాబాద్లో మాతృ దినోత్సవం రోజు చేయడం అనేటటువంటిది చాలా గొప్ప విషయం. ఇది నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. అందరూ చూడండి, లైన్లో ఎంతమంది, వేలాది మంది, కనీసం ఐదు వందల నుంచి వెయ్యి మంది దాకా ఉంటారు. ఇంకా ఎక్కువనే వస్తు వస్తుండొచ్చు. ఈ ప్లేట్లో చూడండి, ఇన్ని ఆహార పదార్థాలు అయితే.